కాళ్ళ అడుగు డాడీని అడుగు, ఇవ్వను అగో డాడీని ఇవ్వను.
నువ్వు అంటే కదా దానికి ఇప్పుడు తెలివి ఉంటుందా అని అంటే.
నీకు కాళ్ళు అంటే ఎందుకు పిచ్చి, గింత పిచ్చి లూసి. అవు డాడీ ఏం తెచ్చిండు, ఏం తెచ్చిండ్రా, ఏం తెచ్చిండు?
సల్లారని సల్లారని దాన్ని పడవకుండా పడవకుండా.
అగో అగో అది అటు చూపెట్టు, అది చూపెట్టు. అగో చూడండి, అగో కాళ్ళు తెచ్చిండట వాళ్ళ డాడీ. కాపుతాండు, గ్యాస్ అంతా ఖరాబ్ చేస్తాండు. నా దగ్గర లేదు, నా దగ్గర లేదు. ఇగో ఇగో ఇక్కడ ఉన్నదట చూడండి. అగో అగో ఎట్లా చేస్తుంది చూడండి. అగో దాన్ని అడుగుతుంది రమ్మని. అగో ఏంటమ్మా, తీసుకో తీసుకో, తీసుకో, ఏ తీసుకో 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 లుచి పాప తీసుకో, ఇగో తీసుకో తీసుకో, ఎక్కువ ఇగో ఇక్కడ పెట్టినా తీసుకో.
ఏ కాలుతుంది, నోరు కాలుతుంది అది. చూడు చల్లారిందా? ఏ కడిగినాడు
చల్ల ఇంత పిచ్చి మా లూసికి కాళ్ళ పిచ్చి అంటే కాళ్ళు బోటి నాన్ వెజ్ అంటే చాలు. ఇక చూడు, ఇగో పట్టుకొని ఊరుకుతే ఇందే ఇటు పోయిగా మాకి మాకి ఇంటి ఇటి ఇటి కాలుతుందట, అందుకే చూస్తుంది. ఇటు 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 ఇటీరా లూసి, ఇటీరా ఇందే.
చల్లారు చల్లారు.
ఆట చూడగో, అగో చూడు, ఇప్పుడు తీసుకుంటే ఎట్లా కొరుకుతుందో చూడండి. ఇటీరా ఇయ్యి లూసి ఇందే.
కరెంట్ పోయిందా? కరెంట్ పోయిందా?
దీంత పిచ్చి తిని పిచ్చి చల్లగుండా. బాయ్.